Audio Jungle.
దగ్గర దాదాపు పన్నెండు కేసెస్ మనం నమోదు చేశాము జిల్లాలో. ఆ, ఈ పన్నెండు కేసెస్ నుంచి చాలా మంది విక్టిమ్స్ మనకి అప్రోచ్ అయ్యారు last four to five months నుంచి. ఆ last four to five months నుంచి మనం ఒక పర్సన్ గురించి ఎవరైనా ఫేక్ జాబ్ స్కామ్ ఇక్కడ జిల్లాలో చేశారు, దానికోసం టీమ్స్ తిరుగుతూ ఉంటుంది. ఆ పర్సన్ పేరు జట్టబైన మధు కిరణ్. ఇతనంటే మొత్తం స్టేట్లో, ఢిల్లీలో, బెంగళూరులో, తమిళనాడులో తిరుగుతూ ఉంటున్నారు. ఎందుకంటే ఇతను ఇతనికి తెలుసు ఇతను ఫ్రాడ్ చేస్తున్నారు. ఇతను ఇప్పుడు మనం పట్టుకున్నాము. నిన్న ఇతనికి హైదరాబాద్ నుంచి పట్టుకొని వచ్చాము. జ- జట్టబైన మధు కిరణ్, అతనితో సహా సుధాకర్ అండ్ నమామి సతీష్, ఇతను గోదావరి ఖని అతను. వీళ్ళ ఎంఓ ఏంటి అంటే, వీళ్ళ ఏం చేస్తారు, ఒక సెంటర్లో ఒక స్కీమ్ ఉంటుంది, ఆ విద్యాంజలి టూ పాయింట్ జీరో. దానిలో ఏంటి అంటే ఎవరైనా ఇండివిజువల్ సిఎస్ఆర్లో గవర్నమెంట్కి ఆ స్కూల్కి డబ్బు ఇవ్వాలి అంటే వాళ్ళకి డబ్బు ఇస్తారు. ఆటోమేటిక్గా స్కూల్ అకౌంట్కి పోయి వాళ్ళు కన్స్ట్రక్షన్ లేకపోతే టీచర్ రిక్రూట్మెంట్ వాళ్ళు చేయగలుగుతారు. ఇతను అది స్కీమ్ పట్టుకొని నేను ఆ పర్సన్, నేను ఆ మీడియేటర్ ఉన్నాను, ఆ నాకు ఫండ్స్ వస్తుంది, నేను ఆ ఫండ్స్ వాడుకొని మీకు జాబ్ ఇప్పిస్తాను, లేకపోతే స్కూల్లో కంప్యూటర్స్ ఇప్పిస్తాను, లేకపోతే స్కూల్లో బాత్రూమ్స్ కట్టిస్తాను. ఇది అతను ఎం- అది ఎంఐ ఎంఓస్తో ఆ హైదరాబాద్లో కొంతమందితో కలిసి ఈ లోకల్ డిఓస్తో కలవడం, ఆ, వాళ్ళతో రిక్వెస్ట్ చేయడం దట్ మీరు నాకు ఒక లెటర్ ఇచ్చేసేయండి, వాళ్ళ ఇతనికి రెగ్యులర్గా ఒక లెటర్ ఇవ్వడం, దానివల్ల ఇతను స్కూల్ పోయడం, ఆ స్కూల్లో పోయి కొంతమంది టీచర్స్ ఇట్లా పెట్టడం జరిగింది. మన జిల్లాలో కూడా దాదాపు మనం ఈ ఫ్రాడ్ చూస్తే దాదాపు హండ్రెడ్ వరకు విక్టిమ్స్ ఉన్నారు ఆదిలాబాద్, జస్ట్ ఆదిలాబాద్ కొత్త జిల్లాలో. ఇట్లా ఈ ఓల్డ్ ఆదిలాబాద్లో ఇట్లా చాలా మంది ఇట్లా ఫ్రాడ్ చేశారు. వాళ్ళు టూ త్రీ మంత్స్ అక్కడ పోయిన తర్వాత వాళ్ళకి శాలరీ రాకపోతే వాళ్ళకి తెలిసింది వాళ్ళతో ఫ్రాడ్ అయినాయి. ఇట్లా ఇతను ఓల్డ్ ఉమ్మడి ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, మంచిర్యాలలో కూడా దాదాపు వంద వరకు విక్టిమ్స్ ఉన్నారు. ఇతను చెప్పింది ఇంకా కూడా ఉండొచ్చు. ఇది కాకుండా ఓల్డ్ ఖమ్మం, ఖమ్మం జిల్లాలో కూడా ఇతను చాలా మందితో ఫ్రాడ్ చేశారు. ఖమ్మం జిల్లాలో కూడా దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఇతను ఒప్పుకుంటున్నారు. ఉమ్మడి వరంగల్లో కూడా టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు విక్టిమ్స్ ఉన్నారు. ఆ మహబూబాబాద్, జనగాం, హనుమాన్కొండ, హనుమాన్కొండలో దాదాపు హండ్రెడ్ మెంబర్స్ ఇతను ఒప్పుకున్నారు. ఇతను వాళ్ళతో ఫ్రాడ్, ఈ జాబ్ పేరుతో ఇతను ఫ్రాడ్ చేశారు. వాళ్ళకి ఇట్లయినా ఒక లెటర్ ఇచ్చి దాన్ని మీరు రిక్రూట్ అయ్యారు, ఆ ప్రిన్సిపల్కి ఇట్లయినా లెటర్ ఇస్తారు.
ఎమర్జెన్సీ.
ఆ లెటర్లో that me principal కి ఇతను మనం రిక్రూట్ చేస్తున్నాము, ఇతను ఇప్పటి నుంచి మీ దగ్గర పని చేస్తారు. వాళ్ళు కూడా అక్కడ టీచర్ జాబ్, స్వీపర్ జాబ్ అట్లయినా చేశారు. ఇతను ప్రతి జిల్లాలో ఒక్కొక్కరి ఇద్దరు.